హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి సోనాలి నాటు వన్ డే చిక్స్ అండి, అంటే ఒకరోజు పిల్లలు. ఇవి మనం మ్యారెక్స్ అనేది ఒకటి వ్యాక్సిన్ వేసి మనం కడప అయితే పంపించడం జరిగింది.
ఇసు ఇసు
మొత్తం టోటల్గా ఒక 500 చిక్స్ అయితే పంపించడం జరిగిందండి. ఇవైతే సేఫ్గా అయితే వాళ్ళకి రీచ్ అయినాయి. వాళ్ళు చాలా ఆనందంతో పిల్లలు అయితే వదలడం జరుగుతుంది. మీరు చూడొచ్చు. నేను ఒకటే చెప్తాను, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ సోనాలి నాటు అనేది మీకు eggs purpose and meat purpose చాలా బాగుంటుందండి. ఎవరికైనా తీసుకునే వాళ్ళకి వన్ డే చిక్స్ అయితే కనుక ఎక్కువ 500 వాళ్ళు తీసుకునే వాళ్ళకి బ్రూడింగ్ పెట్టుకుని మీరే వన్ డే చిక్స్ చేసుకుంటారంటే వన్ డే చిక్స్ తీసుకున్నా కూడా నేను అంతా వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా చెప్తాను. అదే లేదు ఒక 50 పిల్లలు 100 పిల్లలు తీసుకునే వాళ్ళకైతే కనుక నేను కంపల్సరీ మీకు ఇవి బ్రూడింగ్ అంతా పెట్టి కన్నా కూడా మీకు 45 డేస్ కానీ అలాగే నెల పిల్లలు కానీ నేను పంపిస్తాను. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎక్కడికైనా కూడా పంపించడం జరుగుతుంది. అలాగే అట్ the same time నేను అనేది ఏంటంటే వ్యాక్సినేషన్స్ మెయిన్ ఏంటంటే పిల్లలు తీసుకున్నా సరే వ్యాక్సినేషన్స్ అనేవి టైం టు టైము వాటికి వెయ్యాలండి. ఏం కాదులే అని వదిలేస్తే అది ఎప్పుడొకప్పుడు మనకి ప్రాబ్లం అనేది జరుగుతుంది. కంపల్సరీ ఆ వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా నేను ప్రతిదీ కూడా మీకు చెప్తాను, నేను ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అలాగే Chandu farms నుంచి Chandu farmsకి ఇప్పుడు దాకా మన ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ అందరికీ కూడా నేను చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ ఇలాగే ఉందంటే కనుక మనం అంతా కూడా నేను మంచి క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైతే వ్యాక్సినేషన్స్ అట్ల విషయంలో కూడా నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా చెప్పడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అలాగే పిల్లలు మీకు వచ్చేదాకా కూడా పూర్తి బాధ్యత Chandu farmsే ఉంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఎనీ డ్యామేజ్ వచ్చినా కూడా ఏం చేసినా కూడా మనం అంతా కూడా మీకు చేసేస్తాము, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
బెయ్యి ఆడనే కనబడతాయి, ఆడనే కనబడతాయి. ఇక్కడికి రా.
అలాగే మీకు అన్ని రకాల చిక్స్ ఉంటాయండి మన దగ్గర. ప్రతి దాంట్లో మీకు చెప్తాను నేను. కడక్నాథ్, సోనాలి, అసీలు, గిన్ని, టర్కీ ఏదైనా కూడా మనం ఇస్తాము. అది మనం 45 డేస్ ఆన్లైన్ రకాలు మీకు కావాలని అనుకుంటే కనుక అందరూ అన్ని రకాలు తీసుకోలేరు కనుక, అదే క్వాంటిటీ ఎక్కువ తీసుకోలేరు కదా, ఇంటికాడ పెంచుకుని ఉంటారు కాబట్టి కడక్నాథ్ పెద్ద ఎగ్లయింగ్ వచ్చిన అయితే 5 బర్డ్స్, అలాగే మీకు 45 డేస్ కావాలంటే అయ్యో ఒక 10, అయ్యో 10, అలా 50 బర్డ్స్ కానీ అలా అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది చూడు. నువ్వు
మీకు క్వాలిటీ విషయంలో కానీ అలాగే మనం మనీ విషయంలో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం జరగదండి మీకు. అందుకే నేను ఏంటంటే నేను పెట్టే వీడియోస్ కన్నా కూడా మా ఫామ్ వీడియోస్ కన్నా మీకు ఎక్కువ నేను పంపించిన వీడియోసే పెట్టడం జరుగుతుంది.
అట్లా రెండు ఏలందా పోయినట్టు.
ఎందుకంటే పిల్లలు ఎలాగ వెళ్ళినాయి ఏంటి అనేది మీరు అంతా కూడా దాంట్లో గమనిస్తారని చెప్పి నేను అంతా కూడా ఎవరికైతే ఫార్వర్డ్ చేస్తున్నానో అయ్యే పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు అంతా కూడా చూసే నాకు ఆర్డర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే కూడా మీకు అన్ని వీడియోస్ వస్తాయి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ఫస్ట్ అయితే మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీరు చూడొచ్చు ఆ పిల్లలన్నీ కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. వాళ్ళకి ప్లేస్ ఎక్కువ ఉందని చెప్పి అలా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు ఇంకోటి ఏంటంటే రౌండ్గానే ఎక్కువ మీరు బ్రూడింగ్ పెట్టేవాళ్ళు అందరూ కూడా రౌండ్గా చేసుకోవడం వల్ల మీకు మోటాలిటీ అనేది తగ్గుతుందండి. స్క్వేర్ షేప్లో చేస్తున్నారు అలా మట్టుకు చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.